ఇలా లోపలికి ప్రవేశించగానే కుడివైపు వెళ్ళాలి. ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంటుంది, యూజ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం ఎడమవైపు నేరుగా వెళితే చిన్న జలపాతం ఉంటుంది. ఆ జలపాతం ఒడ్డున ఆంజనేయ స్వామి పాదాల గుర్తులు ఉన్నాయి. ప్రస్తుతం కంటిన్యూస్ గా వర్షం పడడం వల్ల వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది. ఆ ఎదురుగా కనిపిస్తున్నదే ఆంజనేయ స్వామి పాదం. ఇక్కడ మెయిన్ గా మనం దర్శించవలసింది ఈ ప్రదేశాన్ని. దీనికి గుర్తుగా ఆలయాన్ని నిర్మించారు. తరువాత మనం సీతారాముల ఆలయాన్ని దర్శించుకుందాం. రండి, పాదాల దగ్గరకు వెళ్దాం. హనుమంతుల వారు ఒక్కసారిగా ఈ ప్రదేశంలో దూకడం వల్ల ఈ పాదం గుర్తు పడిందని చెబుతారు. ఈ ప్రదేశంలోనే హనుమంతుల వారు సీతాదేవిని కలిశారు. రండి, సీతారాముల ఆలయాన్ని దర్శించుకుందాం. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ 100